Hi, hello, namaste, welcome to my YouTube channel Drama of Life. వదిన ఎప్పుడూ అన్నయ్య గదిలో పడుకునేది కాదు. రాత్రి ఆమె అన్నయ్య గదిలో పడుకుంటే మరుసటి రోజు ఉదయం వదిన ఏడ్చుకుంటూ బయటికి వచ్చేది. ఒకరోజు నేను వదినకు నిద్ర మాత్రలు ఇచ్చి వదిన నిద్రపోయేలా చేశాను. ఆ తర్వాత నేను వదిన దుప్పటాను తీసుకొని అన్నయ్య గదిలోకి వెళ్ళాను. ఆ తర్వాత అన్నయ్య నన్ను వదిన అనుకొని నాతో ప్రవర్తించిన తీరు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. నేను ఎప్పుడు నిద్రలేచి చూసినా మా వదిన ఏడుస్తూనే కనిపించేది. ఎప్పుడూ వదిన అలా ఏడవటం చూసి నా మనసుకు బాధ అనిపించేది. వదిన ప్రతిరోజు ఇలాగే ఉండేది. ఒకరోజు ఓపిక నశించిపోయి నేను వదినను అడిగాను, వదిన, మీరు అన్నయ్య గదిలో నుండి బయటికి వచ్చేటప్పుడు ఎందుకు అలా ఏడుస్తూ ఉంటారు? కానీ నా ఈ ప్రశ్నకు మా వదిన సమాధానం ఇవ్వలేదు. ఆ మాటను దాటివేస్తూ, ప్రియా, స్కూల్కి టైం అవుతుంది, త్వరగా రెడీ అవ్వు అని చెప్పింది. వదిన అన్నయ్య గదిలో నుంచి బయటికి వచ్చేటప్పుడు ఆమె అవతారం చాలా విచిత్రంగా ఉండేది. జుట్టంతా చెదిరిపోయి, బట్టలు చినిగిపోయి, ఏడుపు ముఖంతో బయటికి వచ్చేది. కొన్ని సంవత్సరాల నుంచి నేను మా వదినను ఈ పరిస్థితులలో చూస్తూ ఉన్నాను. నాకు ఊహ వచ్చేసరికి ప్రతిదీ వింతగా మారింది. నాకిప్పుడు పదహారు సంవత్సరాలు. ఇప్పుడు నాకు అన్ని విషయాలు బాగా అర్థమవుతున్నాయి. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, వదిన అన్నయ్య గదిలో నుంచి బయటికి వచ్చేటప్పుడు ఆమె పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. ఆమె ఏడుస్తూ మళ్ళీ అన్నయ్య ముందుకు వెళ్ళటానికి కూడా భయపడేది. కానీ అన్నయ్య మాత్రం గదిలో నుండి బయటికి వచ్చేటప్పుడు విచిత్రమైన చిరునవ్వుతో వచ్చేవాడు. చాలా మటుకు అన్నయ్య పనులన్నీ నేనే చేసేదాన్ని. అన్నయ్యకు టిఫిన్ పెట్టటం, అతని బట్టలు ఇస్త్రీ చేయటం, ఏమైనా కావాలంటే తెచ్చి ఇవ్వటం అన్నీ నేనే చేసేదాన్ని. అన్నయ్య గదిలో ఉంటే వదిన ఎప్పుడు వంటగదిలోనే సమయాన్ని గడుపుతూ ఏడ్చుకుంటూ ఉండేది. కొన్నిసార్లు బాత్రూంలోకి వెళ్ళి దాక్కునేది. అది చూసి నాకు చాలా జాలి వేసేది. ఇప్పుడు నేను ఇంటర్మీడియట్ చదువుతున్నాను. ఇప్పుడు నేను కాలేజీకి వెళ్ళినా నా మనసులో ఎప్పుడు మా వదిన ఆలోచనలే తిరుగుతూ ఉండేవి. మా అన్నయ్య బాధపడటం, కలత చెందటం నేను ఇప్పటి వరకు చూడలేదు. నాకు పదేళ్ల వయసు ఉన్నప్పుడు నా తల్లిదండ్రులు యాక్సిడెంట్కి గురై చనిపోయారు. అప్పటికి అన్న వదినలకు పెళ్ళై కేవలం పది రోజులు మాత్రమే అయ్యింది. ఆ తర్వాత నా మంచి చెడు అన్నయ్య వదిన చూసుకుంటూ వచ్చారు. వదిన నాకు అమ్మలేని లోటును తీర్చింది. నన్ను చాలా ప్రేమగా ఆప్యాయంగా చూసుకునేది. మా అన్నయ్యకు ఇంకా పిల్లలు కలగలేదు. అన్నయ్య ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయటానికి కూర్చున్నా ఈ క్షణం వదినకు ఏమైనా జరుగుతుందా అనిపించేలా భయంతో ఆమె చేతులు వణికిపోయేవి. అన్నయ్య పేరు వినగానే వదిన ముఖంలో భయం కనిపించేది. ఇవన్నీ ఆలోచిస్తూ నేను చదువు మీద ధ్యాస పెట్టలేకపోయేదాన్ని. వదినను అన్నయ్య గదిలోకి వెళ్ళకుండగా చెయ్యాలి అని నేను కోరుకునేదాన్ని. అన్నయ్య అందరి ముందు వదినతో చాలా ప్రేమగా ఉన్నట్లు కనిపించేవారు.
ఇంట్లో ఉన్న ఈ ఇబ్బందికరమైన వాతావరణం కారణంగా నేను ఇంటర్ ఎగ్జామ్స్లో చాలా ఘోరంగా ఫెయిల్ అయ్యాను. ఎగ్జామ్స్ రిజల్ట్స్ నేను ఇంట్లో చెప్పలేదు. నేను ఇంటికి తిరిగి వచ్చేసరికి వదిన మరియు వదిన మామయ్య సోఫాలో కూర్చొని ఉన్నారు. మధ్యాహ్నం మా ఇంటికి వచ్చారు. ఆయన వదినకు చాలా మంచి స్నేహితుడు కూడా. నేను రాగానే వదిన అంకుల్ని పరిచయం చేయించి నాతో ఇలా అంది, ప్రియా, మేమిద్దరం చిన్నప్పుడు ఒకే స్కూల్లో చదువుకున్నాం. ఇద్దరం కలిసి ఆడుకునే వాళ్ళం. ఉద్యోగరీత్యా అనిల్ అంకుల్ దుబాయ్కి వెళ్ళిపోయాడు అనటంతో నేను అతన్ని పలకరించి గదిలోకి వెళ్ళిపోయాను. ఇప్పుడు అన్నయ్య వదినలకు పెళ్ళై కేవలం ఆరు సంవత్సరాలు కావస్తుంది. క్రిందటి సంవత్సరం వరకు అంతా బాగానే ఉందో లేదో, లేకపోతే నేను చిన్నగా ఉన్నందుకు నాకు అర్థమయ్యేది కాదేమో. గత కొన్ని రోజులుగా మా వదిన పరిస్థితి నాకు అర్థమవుతూ వస్తుంది. దీంతో నా మనసులో ఒక నిర్ణయం ఏర్పడింది. అదేమిటంటే, నా అన్నయ్య మంచి వ్యక్తి కాదు, దుర్మార్గుడు. మా వదిన కష్టాలకు అతను కారణమని నా మనసులో అతని పట్ల శత్రుత్వం ఏర్పడింది. అనిల్ అంకుల్తో మా వదిన చాలా ఫ్రెండ్లీగా ఉండేది. సంవత్సరం ముందే అతను ఇండియాకు తిరిగి వచ్చాడు. అతను తరచుగా వదినను కలవటానికి ఇంటికి వచ్చేవాడు. కానీ వదినకు అంకుల్ ఇంటికి రావటం ఇష్టం లేదు. అతను తిరిగి వెళ్ళిపోయాక వదిన నాతో ఇలా చెప్పేది, ప్రియా, అనిల్ మామయ్య తరచూ ఇంటికి వస్తున్నాడు అని అన్నయ్యకు తెలిస్తే ఊరుకోరు, పెద్ద గొడవ చేస్తారు అని భయపడుతుంటే నేను వదినను ఓదారుస్తూ, వదిన, అన్నయ్యకు ఎలా తెలుస్తుంది? అన్నయ్య ఉదయం పనికి వెళ్తే మళ్ళీ తిరిగి సాయంత్రం ఇంటికి వస్తారు. నువ్వు లేదా నేను చెబితేనే కదా అంకుల్ ఇంటికి వస్తున్నారు అని అన్నయ్యకు తెలిసేది. కాబట్టి నేను చెప్పను, నువ్వు చెప్పకు అని చెప్పాను. నాకైతే అనిల్ అంకుల్ చాలా మంచివారిలా కనిపిస్తున్నారు. ఆయన నా కోసం కూడా చాలా ఖరీదైన గిఫ్ట్లను తీసుకొని వచ్చేవారు. అన్నయ్యకు జీతం చాలా తక్కువ. ఇంట్లో జరగటం కూడా చాలా కష్టంగా ఉండేది. ఒకరోజు రాత్రి నేను వదిన నా గదిలో పడుకొని ఉన్నాం. నేను కళ్ళు మూసుకొని నిద్రపోయినట్టుగా నటిస్తున్నాను. కొంతసేపటికి అన్నయ్య నా రూంలోకి వచ్చాడు. వదినను తనతో పాటు రమ్మని పిలిచాడు. కానీ వదిన వెళ్ళటానికి నిరాకరించింది. నేను కళ్ళు తెరవకుండగానే అన్నీ వింటూ ఉన్నాను. అన్నయ్య వదినతో ఏమంటున్నారంటే, లక్ష్మి, నేను నిన్నస్సలు ఇబ్బంది పెట్టనని ప్రామిస్ చేస్తున్నాను అంటూ ప్రేమగా అన్నారు. అప్పుడు వదిన, నాకు మీతో రావాలని లేదు, మీరు ఎప్పుడూ ఇలాగే అంటారు అంటూ వదిన ఇంకోసారి రావటానికి నిరాకరించింది. దాంతో అన్నయ్య బలవంతంగా వదిన చెయ్యి పట్టుకుని లాక్కుంటూ తీసుకెళ్ళిపోయాడు. నాలో టెన్షన్ మొదలయ్యింది. ఉదయం వదిన గదిలో నుంచి వచ్చేటప్పుడు వదిన జుట్టంతా చెదిరిపోయి, భుజం మీద బ్లౌజ్ చినిగిపోయి, ఒంటి మీద కొన్ని బెల్ట్ గుర్తులు చూసి నేను షాక్ అయ్యాను. నేను గమనించటం చూసిన వదిన త్వరగా చీర కొంగుతో భుజంపై కప్పుకుంది.
వదిన ఉదయం నుంచి మంచి బట్టలు వేసుకొని ఉంది. విచిత్రంగా ఇప్పుడు బట్టలు ఎందుకు చినిగిపోయాయి, బెల్ట్ గుర్తులు ఎలా వచ్చాయి అని నేను ఆలోచిస్తుండగా నాకు వదిన ఏడుపు మాత్రం వినిపిస్తూ ఉంది. పొద్దున్నే అన్నయ్య బాగా తయారై గదిలో నుంచి బయటికి వచ్చాడు. అన్నయ్య జీతం చాలా తక్కువ ఉన్నా ఆయన ఎప్పుడు సంతోషంగా నవ్వుతూ పెద్ద మనిషిలాగా దర్జాగా దుస్తులు ధరించి వెళ్ళేవాడు. అన్నయ్యని చూస్తుంటే నాకు అసహ్యం వేసేది. అన్నయ్యకు టిఫిన్ పెట్టి నేను కాలేజీకి వెళ్ళాను. రోజంతా కాలేజ్లో నా మనసు వదిన చినిగిన బట్టలపైన అలాగే ఆమె ఒంటి మీద ఉన్న గాయాలపైనే ఉండేది. నేను కాలేజ్ నుంచి తిరిగి వస్తున్నప్పుడు అనిల్ అంకుల్ తన కారులో ఎక్కడికో వెళ్తున్నారు. నన్ను చూడగానే తన బండిలో కూర్చోమని అనటంతో ఏమీ ఆలోచించకుండగా అతడి కారులో కూర్చున్నాను. అంకుల్ నా వైపు చూస్తూ, ప్రియా, ఎందుకలా టెన్షన్ పడుతున్నావు? నీ సమస్య ఏంటి చెప్పు అని అడిగారు. ఆయన మాటలు విని నేను చాలా ఎమోషనల్ అయ్యాను. దాంతో అనిల్ అంకుల్తో ప్రతిదీ చెప్పేశాను. నా మాటలు విన్న తర్వాత అంకుల్, నువ్వు ఆలోచిస్తున్నావా మీ అన్నయ్య మంచివాడు కాదు అని? అయితే నువ్వు మీ అన్నయ్య నుంచి మీ వదినకు విముక్తి కలిగించి ఆమెకు స్వేచ్ఛను ఇవ్వలేవా? మీరిద్దరూ ఎంతకాలమని అతని అణిచివేతకు గురవుతారు అంటూ అనిల్ అంకుల్ చాలా బాధతో నాకు అడ్వైస్ ఇచ్చారు. ఇది విని నేను షాక్కి గురయ్యాను. ఎందుకంటే అన్నయ్యను వదిలేయటానికి నా మనసు అంగీకరించట్లేదు. ఆయన నాతో ఎప్పుడూ గట్టిగా మాట్లాడేవారు కాదు. అలాంటప్పుడు అతను నన్ను అణిచివేస్తున్నాడని, క్రూరుడు అని ఎలా అనగలను? మూసిన తలుపుల వెనకాల అన్నయ్య వదినల మధ్య ఏమి జరుగుతుందో నాకు తెలియదు. అనిల్ అంకుల్ మాటలు విన్న తర్వాత నేను ఆలోచనలలో మునిగిపోయాను. మా అన్నయ్య మంచివాడు కాదు అని చెప్పటానికి నా దగ్గర ఒక్క ఆధారం కూడా లేదు. కానీ వదిన కళ్ళల్లో కన్నీరు చూశాక నాకు అన్నయ్య క్రూరుడు అని నిరూపించబడింది. అనిల్ అంకుల్ నన్ను కాలేజీ నుండి ఇంటికి తీసుకొని వచ్చారు. నాతో పాటు అంకుల్ ఇంట్లోకి వచ్చారు. మా ఇద్దరిని చూసి వదిన చాలా సంతోషించి వెంటనే మాకు లంచ్ సిద్ధం చేసింది. నేను చాలా అలసిపోయి ఉన్నాను. అందుకే పడుకోవటానికి నా రూంలోకి వెళ్ళాను. అనిల్ అంకుల్ వదినతో మాట్లాడుతూ ఉన్నారు. నాకు నిద్ర పట్టటం లేదు. నేను అంకుల్ మాటల గురించి ఆలోచిస్తూనే ఉన్నాను. వదిన నా గదిలో ఉన్నప్పుడు భయం లేకుండగా సంతోషంగా ఉండేది. అదే అన్నయ్య గదిలో పడుకున్నప్పుడు వదిన సరిగ్గా నిలబడలేక ఒక కాలు నేల మీద రాస్తూ బయటికి వచ్చేది. మీ కాళ్ళకి ఏమయ్యింది అని నేను వదినను అడిగాను. ప్రియా, ఈ చిన్న చిన్న విషయాలను పట్టించుకోవద్దు. ఇప్పుడు నువ్వు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ బాగా రాయాలి కాబట్టి మనసు పెట్టి బాగా చదువుకో.
ఒకవేళ నీ ఇంటర్ ఫలితాలు సరిగ్గా రాకపోతే అందుకు మీ అన్నయ్య నన్నే బాధ్యురాలుగా భావిస్తారు అంటూ వదిన కంట్లో నుంచి కన్నీళ్లు రావటం మొదలయ్యాయి. ఆ తర్వాత వదిన కన్నీళ్లు తుడుచుకుంటూ అన్నయ్య కోసం టిఫిన్ చేయటానికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత వంటగదిలో నుంచి బయటికి రాలేదు. అన్నయ్యకు టిఫిన్ ఇస్తున్నప్పుడు నా చదువు గురించి అడిగారు. అప్పుడు అన్నయ్య స్వరంలో చాలా తీయదనం ఉంది. నేను ఒక్కసారిగా ఆశ్చర్యపోయాను. అన్నయ్యను ఏ విధంగా చూసినా కఠినమైన వ్యక్తిలా కనిపించటం లేదు. కానీ వదిన పరిస్థితి చూసి కేకలు వేస్తూ అన్నయ్య దురాగతాల గురించి అందరికీ చెప్పాలని ఉంది. అన్నయ్య, వదిన లేకుండగా నేను రాత్రి నిద్రపోలేకపోతున్నాను. కాబట్టి వదినని గదికి పిలవద్దు అని అన్నయ్యతో చెప్పాను. అన్నయ్య నా మాట విని నవ్వటం మొదలుపెట్టి, అప్పుడప్పుడే కదా మీ వదినను నా దగ్గరికి పిలుస్తున్నాను. నాకు వదిన మీద హక్కు ఉంది. అలాగే నేను మీ వదినను చాలా ప్రేమిస్తున్నాను. నువ్వు ఒంటరిగా పడుకోలేనంత చిన్నదానివి కాదు అనటంతో నా ఒంట్లో రక్తం మరిగింది. ఎందుకంటే అన్నయ్య ప్రేమ ఎలా ఉంటుందో రోజు నేను చూస్తూనే ఉన్నాను. కాబట్టి అన్నయ్యకి ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా కాలేజ్కి వెళ్ళిపోయాను. మా కాలేజ్లో సార్ ఇలా పాఠాలు చెబుతూ ఉన్నారు. పూర్తి నిజం తెలియకుండగా తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోకూడదు. సగం నిజం ఎల్లప్పుడూ చాలా ప్రమాదకరం, ఒక వ్యక్తి జీవితాన్ని నాశనం చేస్తుంది అన్న మా సార్ మాటలతో నా మదిలో మరొక తలుపు తెరుచుకుంది. నేను బాగా ఆలోచించి మా అన్నయ్య గురించి నిజాలు మొత్తం తెలుసుకుంటాను. ఆ తర్వాత వదినను అన్నయ్య నుంచి విడిపించటానికి పోరాడి వదినకు స్వేచ్ఛనివ్వాలి అనుకున్నాను. దానికి అనిల్ అంకుల్ నాకు సహాయం చేయటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను అని నాకు హామీ ఇచ్చారు. వదిన చూడటానికి సరిగ్గా నాలాగే ఉండేది. మా ఇద్దరి పొడవు బరువు దాదాపు ఒక్కటే ఉండేది. ఇద్దరం అక్కా చెల్లెళ్ళలా కనిపించేవాళ్ళం. మరుసటి రోజు రాత్రి నేను వదినకు నిద్ర మాత్రలు ఇచ్చి నిద్రపోయేలా చేశాను. ఆ తర్వాత వదిన డ్రెస్సును ధరించి అన్నయ్య గదిలోకి వెళ్ళాను. అప్పటికే అన్నయ్య పడుకోవటానికి సిద్ధంగా ఉండటంతో లైట్ ఆఫ్ చేశాడు. గదిలో ఒక చిన్న బల్బు మాత్రమే వెలుగుతుంది. చీకటి కారణంగా అన్నయ్య నన్ను వదినగా భావించి ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. ఈరోజు లక్ష్మి స్వయంగా నా దగ్గరికి రావటం నా అదృష్టం అంటూ చాలా సంతోషంగా నా దగ్గరికి వచ్చి చెయ్యి పట్టుకొని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. అన్నయ్య పక్కన కూర్చోగానే నా శరీరంలో వణుకుడు మొదలయ్యింది. ఆ తర్వాత అన్నయ్య ప్రేమగా ఇలా చెప్పటం ప్రారంభించాడు. లక్ష్మి, ఇప్పుడు ప్రియా పెద్దదవుతుంది. ఇది చెప్పి నువ్వు నా నుండి దూరంగా ఉంటున్నావు. అప్పుడప్పుడు నిన్ను బలవంతంగా నా గదికి పిలిపించుకోవాల్సి వస్తుంది. నాకు కూడా నీ మీద హక్కు ఉంది. నా చెల్లెలు కూడా వయసుకొస్తుంది. నేను అంగీకరిస్తాను. కానీ ఆమె ఏమీ అర్థం చేసుకోలేనంత చిన్నదైతే కాదు.
నువ్వు రోజంతా పనిచేసి అలసిపోతుంటావు, ఇప్పుడు ప్రశాంతంగా పడుకో. నువ్వు నా పక్కన ఉండటం చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది అంటున్న అన్నయ్య ముఖాన్ని చీకటి కారణంగా నేను సరిగ్గా చూడలేకపోయాను. నా చెల్లి పెళ్లి చేయటం కోసం నా ఆదాయంలో నుంచి కొంత భాగం తీసి పొదుపు చేస్తున్నాను. ఆ తర్వాత అన్నయ్య చెప్పిన విషయం విని నేను షాక్ అయ్యాను. లక్ష్మి, అనిల్ మరోసారి మన ఇంటికి వచ్చి పోతున్నాడని నాకు తెలుసు. కానీ ఆ వ్యక్తి మంచివాడు కాదు. అతని ఉద్దేశం మంచిది కాదు. ఇంతకు ముందు అతను ఒకసారి నిన్ను నాశనం చేయాలని ప్రయత్నించాడు. ఇప్పుడు మన ఇంట్లో ఎదుగుతున్న అమ్మాయి కూడా ఉంది. కాబట్టి మనము ముందు జాగ్రత్త తీసుకోవాలి. అలా మాట్లాడుతూ కొంతసేపటికి అన్నయ్య నిద్రలోకి జారిపోయారు. నేను చాలాసేపు నిశ్శబ్దంగా అక్కడే కూర్చున్నాను. కొద్దిసేపటికి నేను గదిలో నుండి బయటికి వచ్చేశాను. నేను ఊహించిన విధంగా ఏమీ జరగలేదు. నాకేమీ అర్థం కావటం లేదు. ఒకవేళ అన్నయ్య ఏదైనా అని ఉంటే నేను ఆమె పరిస్థితిని అర్థం చేసుకుని ఉండేదాన్ని. కానీ ఇప్పుడు నా మనసులో అనిల్ అంకుల్ గురించి మరియు వదిన గురించి చాలా అనుమానాలు మొదలయ్యాయి. మరుసటి రోజు ఉదయం అన్నయ్య ముఖం చూస్తే మునుపటిలాగే ఉంది. నేను మౌనంగా కూర్చొని మా అన్నయ్యను అంచనా వేస్తున్నాను. కానీ నాకు ఆయన ప్రవర్తనలో ఎటువంటి మార్పు కనిపించటం లేదు. వదిన మాత్రం నన్ను చూడగానే ఏడవటం మొదలుపెట్టింది. ఒకరోజు తలనొప్పి కారణంగా నేను కాలేజీ నుండి ఇంటికి త్వరగా వచ్చేశాను. అప్పుడు అనిల్ అంకుల్ కార్ మా ఇంటి ముందు పార్క్ చేసి ఉంది. ఆయన ఇంటికి ఎప్పుడు వచ్చినా నేను దూరం నుంచి నమస్కారం చేసి ఇంట్లోకి వెళ్ళిపోయేదాన్ని. కానీ ఈరోజు నేను దొంగలా నిశ్శబ్దంగా ఇంట్లోకి ప్రవేశించి కిటికీలో నుంచి చూశాను. వదిన అంకుల్తో కలిసి హాల్లో కూర్చొని మాట్లాడుతూ ఉంది. నేను వచ్చినట్టు వారికి తెలియదు. నేను ఏదైతే నా చెవులతో విన్నానో అది విని నేను షాక్ అయ్యాను. ఏమి జరుగుతుందో ఊహించలేకపోయాను. నిజం చాలా భయంకరంగా ఉంది. వదిన అంకుల్తో నేను ప్రియా మనసులో అతని అన్నయ్యపై పూర్తి ద్వేషాన్ని పెంచేశాను అని నవ్వుతూ చెబుతుంది. ఇప్పుడు ప్రియా తన అన్నయ్యకి వ్యతిరేకంగా నిలబడే రోజు ఎంతో దూరంలో లేదు. నా భర్త నన్ను ఈ బంధంలో బలవంతంగా ఉంచాడు. కానీ ఇప్పుడు నాకు స్వేచ్ఛ కావాలి అని అనుకునేలా చేశాను. కానీ నిజానికి అతను నన్ను గదిలోకి తీసుకెళ్ళి నాతో మాట్లాడుతూ నిద్రపోతాడు. కానీ నేను బయటికి రాగానే నా రూపురేఖలను నేనే పాడు చేసుకొని తన అన్నయ్య నన్ను బాగా హింసిస్తున్నట్లుగా చిత్రీకరించి తన హృదయంలో ఒక విషబీజం నాటాను. ఇప్పుడు తన అన్నయ్య నన్ను బెదిరింపులకు గురి చేస్తున్నాడు అని తేలిపోయింది. ఒకరోజు నేను నా బ్లౌజ్లను కూడా చించుకున్నాను. అలాగే ఒంటి మీద బెల్టు గాయాలను కూడా పెట్టుకున్నాను. అలాగే జుట్టు కూడా పాడు చేసుకున్నాను. నేను నా గురించి మాట్లాడేటప్పుడు నా ఆడబిడ్డ నాకు కవచంలా మారాలి. అందరూ నన్ను నిందించకూడదు అంటే ప్రియాను ఇక్కడ వదిలేసి వెళ్ళకూడదు. తనని నాతో పాటే తీసుకొని వెళ్ళాలి.
ఇలా చేస్తే అందరూ తన అన్నయ్యను నిందిస్తారు. సొంత చెల్లెలు అన్నయ్యను వదిలి వెళ్ళిపోయింది అంటే అతడు ఎంత దుర్మార్గుడు అని మాట్లాడుకుంటారు. నా ఆడబిడ్డ తన వదిన యొక్క అమాయకత్వాన్ని మరియు తన అన్నయ్య దౌర్జన్యాన్ని ఈ ప్రపంచానికి చాటి చెబుతుంది. ఆమె తన అన్నయ్య దురాగతాల గురించి చెబుతుంది. అప్పుడు నేను నా ఆడబిడ్డను తీసుకొని నీ జీవితంలోకి ప్రవేశిస్తాను అనటంతో అనిల్ అంకుల్ నవ్వటం మొదలుపెట్టి, అవును, నేను ప్రియాతో ఈ విషయం గురించి మాట్లాడాను. నీకు సహాయం అవసరమైనప్పుడల్లా నేను వస్తాను అని హామీ ఇచ్చాను అన్నాడు. వదిన అనిల్ అంకుల్తో, ఇంతకు ముందులాగా నాకు నమ్మక ద్రోహం చెయ్యొద్దు. నువ్వు ఒకసారి నన్ను నమ్మించి ఇలాగే మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయావు. ఆ సమయంలో నా భర్త నన్ను చేరదీశాడు అనటంతో అనిల్ అంకుల్ వదిన చెయ్యి పట్టుకొని, నేను పెళ్ళైన స్త్రీతో సంబంధాన్ని కలిగి ఉండటాన్ని మా కుటుంబ సభ్యులు పూర్తిగా వ్యతిరేకించినందున నేను నీ చెయ్యిని విడిచిపెట్టాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు నన్ను అడ్డుకునేవారు ఎవ్వరూ లేరు. నేను నా మనస్ఫూర్తిగా నిన్ను మరియు నీ ఆడబిడ్డను నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. ఎట్టి పరిస్థితులలోనూ నీ ఆడబిడ్డకి తన అన్నయ్య క్రూరుడు కాదన్న నిజాన్ని తెలియకుండా చూసుకోవాలి. కాబట్టి అతన్ని మనం దుర్మార్గుడు అని నిరూపించాలి. నీ ఆడబిడ్డ మాత్రమే మనిద్దరిని ఒక్కటి చేయగలుగుతుంది. వదిన మరియు అనిల్ అంకుల్ అంతా వాళ్ళు అనుకున్నట్టే జరుగుతుందని నమ్ముతున్నారు. అలా ఇద్దరూ నవ్వుకుంటూ ఉన్నారు. ఇది విని నా కాళ్ళ కింద నేల జారిపోయినట్టు అయ్యింది. మా వదిన నన్ను మాత్రమే కాదు, మా అన్నయ్యను కూడా పూర్తిగా మోసం చేసింది. ఆమె మా అన్నయ్య ఇంట్లో కూర్చొని మరొక వ్యక్తిని కలుసుకొని బంధం ఏర్పరచుకోవటం గురించి మాట్లాడుతుంది. అప్పుడు నాకు అన్నయ్య చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఇంతకు ముందు కూడా అనిల్ అంకుల్ ఇంటిని నాశనం చేసేందుకు ప్రయత్నించాడు అని. నేను చాలా సైలెంట్గా ఇంట్లోకి వెళ్ళాను. నన్ను చూసి అమ్మ మరియు అంకుల్ ఆశ్చర్యపోయారు. ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారు. అనిల్ అంకుల్ నా కోసం ఏదో గిఫ్ట్ తెచ్చారు. నేను ఆ గిఫ్ట్ తీసుకోకుండా వదిన ముఖంలోకి చూస్తూ, వదిన, అన్నయ్యతో నీకున్న సమస్య ఏమిటో నాకు చెప్పాలి అని గట్టిగా అడిగాను. తను చెప్పిన అబద్ధపు గోడలు ఈరోజు బద్దలయ్యాయి అని వదినకు తెలిసిపోయింది. కాబట్టి ఆమె ఏమీ దాచకుండగా నిజం మొత్తం చెప్పింది. ప్రియా, పెళ్లికి ముందు నేను అనిల్ అంకుల్ని ప్రేమించాను. కానీ అతను నన్ను పెళ్లి చేసుకోకుండగా అతని కెరీర్ కోసం దుబాయ్లో ఉద్యోగం చేయటానికి వెళ్ళారు. అలా నా ప్రేమకు దూరమయ్యారు. మాది చిన్ననాటి ప్రేమ కాబట్టి అది వాటి రంగులను మార్చలేకపోయింది. నా మనసులో అనిల్ అంకుల్ మీద ప్రేమ అలాగే సజీవంగా ఉండిపోయింది. ఏదో సాకులు చెప్పి ఒక రెండు మూడు సంవత్సరాలు పెళ్లిని ఆపగలిగాను. కానీ నా తల్లిదండ్రులకు ఈ విషయం తెలిసి బలవంతం చేయటంతో నేను మీ అన్నయ్యను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నాను.
నేను యవ్వనంలో ఉన్నప్పుడు చాలా అందంగా ఉండేదాన్ని. మీ అన్నయ్య వయసులో నాకంటే చాలా పెద్దవాడు. చూడటానికి హ్యాండ్సమ్గా ఉండేవాడు కాదు, పైగా చామని ఛాయ. అనిల్ అంకుల్ మాత్రం చాలా హ్యాండ్సమ్గా, ఫేర్గా ఉండేవాడు. ఇద్దరి మధ్య ఉన్న ఈ వ్యత్యాసం నన్ను అనిల్ వైపు ఆకర్షితురాల్ని చేసింది. ఈలోగా ఇంట్లో వాళ్ళు బలవంతంగా నాకు పెళ్లి చేసేశారు. కానీ నేను ఎప్పుడూ మీ అన్నయ్యను మనస్ఫూర్తిగా భర్తగా అంగీకరించలేకపోయాను. ఈ బలవంతపు బంధం భారంగా అనిపించేది. అనిల్ మీద ఉన్న ప్రేమతో నాకు ఎన్నిసార్లు గర్భం వచ్చినా తొలగించేదాన్ని. ఎందుకంటే ఒకవేళ పిల్లలు పుడితే మా బంధం బలపడుతుందేమో అని నాలో భయం మొదలయ్యింది. మీ అన్నయ్య మీద ఉన్న కోపంతో అతను ఎప్పటికీ తండ్రి కాకూడదు అని కోరుకున్నాను. మాకు పెళ్ళైన రెండు సంవత్సరాల తర్వాత అనిల్ అంకుల్ కొన్ని రోజులకి దుబాయ్ నుండి వచ్చాడు. అతన్ని చూడగానే నా హృదయంలోని ప్రేమ మరోసారి చిగురించింది. ఒక్కసారిగా నా చిన్ననాటి ప్రేమ మరియు భావోద్వేగాల బలవంతంతో నేను అనిల్ని రహస్యంగా కలవటం ప్రారంభించాను. అయితే కొద్ది రోజుల్లోనే మా విషయం మీ పెద్దమ్మకు తెలిసి కుటుంబంలో అందరూ నన్ను అవమానించటం ప్రారంభించారు. మీ అన్నయ్య మాత్రమే నన్ను నిజంగా ప్రేమిస్తున్నాడు కాబట్టే మీ అన్నయ్య నన్ను అవమానపాలు కాకుండా రక్షించాడు. అందరి మాటలు అబద్ధమని నిరూపించి నాకు అండగా నిలిచాడు. దాంతో ఫ్యామిలీలో అంతా ఆటోమేటిక్గా సైలెంట్ అయిపోయారు. దాంతో మీ పెద్దమ్మ ఏమీ చేయలేకపోయింది. కానీ ఆమె అనిల్ అంకుల్ మీద మాత్రం కఠినమైన చర్యలు తీసుకొని బలవంతంగా అతన్ని వెనక్కి పంపించారు. ఇప్పుడు మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత అనిల్ ప్రేమ తిరిగి నాకు శాశ్వతంగా చేరుకోబోతుంది. ఇప్పుడు అనిల్ ఇండియాకు తిరిగి వచ్చేశాడు. మరోసారి అతడు నా వెనకాల పడి పిచ్చివాడైపోయాడు. పెళ్ళైన మొదటి రోజు నుండే నాకు మీ అన్నయ్య అంటే ఇష్టం లేదు. అప్పుడు పరిస్థితులు కూడా అంత గొప్పగా లేవు. అందుకే సర్దుకుపోవాల్సి వచ్చింది అని వదిన చెప్పింది. ఇప్పుడు అనిల్ అంకుల్ దుబాయ్ నుండి చాలా డబ్బు సంపాదించి తీసుకువచ్చాడు. కాబట్టి వదినకు అన్నయ్యని విడిచిపెట్టడం కష్టంగా అనిపించలేదు. కానీ సమస్య ఏమిటంటే అన్నయ్య నన్ను చాలా ప్రేమిస్తున్నారు. అలాగే వదిన తన స్వార్థం కోసం నన్ను తీసుకెళ్ళాలి అనుకుంది. కాబట్టి మా వదిన ఈ ఆట మొత్తం సృష్టించింది. మా అన్నయ్యను నా దృష్టిలో తప్పుడు వ్యక్తిగా చిత్రీకరించింది. వదిన సానుభూతిని పొంది నన్ను తనతో పాటు తీసుకెళ్ళాలి అని కోరుకుంది. కాబట్టే ఆమె అన్నయ్య దుర్మార్గాన్ని నిరూపించాలనుకుంది. తను స్వయంగా బానిసగా మారి జీవించటం ప్రారంభించింది. అన్నయ్య నాతో గట్టిగా మాట్లాడిన సందర్భాలు కూడా లేవు.
అలాంటప్పుడు మూసి ఉన్న గదిలో వదినను ఎలా హింసించగలడు? నేను మా వదినకు స్పష్టంగా చెప్పాను, మీరు అనిల్ అంకుల్తో పాటు వెళ్ళాలనుకుంటే వెళ్ళవచ్చు, కానీ నేను నా అన్నయ్యను విడిచి రాలేను. ఇప్పటికే అనిల్ అంకుల్ వదినను రెండుసార్లు విడిచిపెట్టారు. అయినా వదిన అతని కోసం ఎదురు చూస్తూనే ఉంది. ఈరోజు మొదటిసారి అనిల్ అంకుల్ కళ్ళల్లో నా మీద కోరిక కనిపించింది. ఆ కోరిక తీరాక వదిన తనకి ఏమాత్రం పనికిరాదు అని నాకు తెలుసు. భవిష్యత్తు గురించి ఆహ్లాదమైన కలలు చూపించటం ద్వారా వదినను నన్ను తనతో పాటు తీసుకెళ్ళాలి అనుకున్నాడు. కానీ మా అన్నయ్యను వదిలిపెట్టటం నాకు అంత సులభం కాదు. మా అన్నయ్యే నాకు సర్వస్వం. ఒకవేళ మొత్తం నిజం నా ముందు రాకపోయి ఉంటే బహుశా ఏదో ఒక తప్పుడు నిర్ణయం తీసుకుని ఉండేదాన్ని. ఇలా జరగనందుకు ఆ దేవుడికి ధన్యవాదాలు. ఎందుకంటే నేను నా కళ్ళతో ప్రతీదీ చూశాను, నా చెవులతో విన్నాను. కానీ వదిన అంకుల్తో వెళ్ళటానికి సిద్ధమయ్యింది. కానీ నేను వదినతో పాటు రావటానికి నిరాకరించినప్పుడు అనిల్ అంకుల్ నాకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. కానీ నేను ఏ విధంగానూ వారితో పాటు వచ్చేది లేదని చెప్పేశాను. ఆ తర్వాత వదిన మనం వెళ్దామని అడిగినా అతడు ఏమీ మాట్లాడకుండగా వదినను విడిచిపెట్టి వెళ్ళాడు. నిజానికి అంకుల్ వదినను దుబాయ్లో అమ్మేయాలి అనుకున్నాడు. నాతో పాటు వదినను కలిపి అమ్మటం వల్ల అతనికి ఎక్కువ లాభం వచ్చేది. కానీ నేను అమ్ముడుపోయే అర్హతను పొందలేదు అని తెలుసుకున్న కొనుగోలుదారుడు నన్ను కొనటానికి నిరాకరించాడు. దాంతో అతను వదినను వదిలేశాడు. అతను చాలా తెలివైన మోసపూరితమైన వ్యక్తి. అతను వదిన ప్రేమను పూర్తిగా తన ప్రయోజనం కోసం ఉపయోగించుకోవాలి అని ఆలోచించేవాడు. అంకుల్ ప్రవర్తనతో వదిన నిర్ధారణ చేసుకుంది. అంకుల్ వచ్చింది వదిన కోసం కాదు, నా కోసం. నా కోసం మాత్రమే మా ఇంటి చుట్టూ తిరిగాడు. ఇప్పుడు వదినకు తను చేసిన తప్పు అర్థమయ్యింది. తను వేసే ఈ తప్పటడుగు ఎంత పెద్ద కష్టాన్ని నష్టాన్ని కలిగించేదో. వదిన నేను అంకుల్తో వెళ్ళినట్లయితే ఇంతకు ముందు మా వదిన పరువు తీయాలని మా పెద్దమ్మ ప్రయత్నించినట్లుగా మరోసారి నా పరువు పోయేది. అంకుల్ భార్య నుంచి తప్పించుకున్న మేమిద్దరం వదిన ఆడబిడ్డలం ఏం పుణ్యం చేసుకున్నామో తెలియదు. రాత్రి అన్నయ్య ఇంటికి తిరిగి వచ్చేసరికి వదిన స్వయంగా అన్నయ్యకు భోజనం వడ్డించింది. రాత్రి అన్నయ్య గదిలోనే పడుకుంది. అన్నయ్య ఆనందం చూడదగినది. అన్నయ్య నిజంగా వదినను ప్రేమిస్తున్నాడు. ఈ కారణం చేతనే ఈ రోజు వరకు వదిన ఎన్ని తప్పులు చేసినా అన్నయ్య వాటి గురించి పట్టించుకోకుండా ఉన్నాడు.
ఇన్ని సంవత్సరాల తర్వాత వదిన మొదటిసారిగా తన తప్పులను అంగీకరించింది. ఇది గ్రహించిన అన్నయ్య వదినను మనస్ఫూర్తిగా అంగీకరించాడు. రోజు ఉదయం వదిన మరియు అన్నయ్య నవ్వుతూ గదిలో నుండి బయటికి వచ్చేవారు. ఇప్పుడు నా మనసు సంతోషంగా ఉంది. ఇలా ప్రేమ పేరుతో మోసం చేసేవారు ఏ విధంగా కూడా వారి ముఖాన్ని చూపించుకునే అర్హత లేనివారు. నిజమైన ప్రేమ వివాహం తర్వాతే కలుగుతుంది. దీనిలో వ్యక్తులు కవచంలా మారి ఒకరి రహస్యాలను ఒకరు కప్పుకుంటారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.